సాయంత్రం అప్పుడే స్కూల్ నుంచి వచ్చిన అన్వేష్ నాన్నను చూస్తూ ఇలా అడిగాడంట, నాన్న నాతో ఓ 10 నిమిషాలు మాట్లాడతావా అని. కంప్యూటర్లో వర్క్ చేసుకుంటున్న నాన్న కళ్ళు కూడా తిప్పకుండా, ఈరోజు కాదు అన్వేష్, పనుంది, రాత్రికి చూద్దాం అని చెప్పేశాడంట. అలా ప్రతిరోజు గడిచిపోయింది. అన్వేష్ కూడా పెద్దగా అడగడు, కానీ ఆ చిన్న మనసు ఎక్కడో బాగా గాయపడింది. బయటికి మాత్రం నవ్వుతూ ఉన్నాడు. ఒక రాత్రి నాన్న ఇంటికి చాలా ఆలస్యంగా వచ్చాడు. అప్పుడులోపే అన్వేష్ నిద్రపోయాడు. కానీ అతని గదిలో ఇంకా లైట్ ఆన్గానే ఉంది. నాన్న లోపలికి వెళ్ళి చూడగా అతడు నిద్రలో చేతిలో ఒక చిన్న నోట్బుక్ పట్టుకొని అలానే పడుకుని పోయాడు. నాన్న నోట్బుక్ తీసుకొని తెరిచాడు. అన్వేష్కి వచ్చి రాని అక్షరాలతో ఇలా రాసుకున్నాడంట, నాన్న నాతో మాట్లాడతా అన్న రోజులు 4, నాన్న మాట్లాడిన నిమిషాలు 0, నన్ను స్కూల్కి డ్రాప్ చేసిన రోజులు 1, నన్ను గట్టిగా పట్టుకున్న రోజులు 0, ఇవాళ కనీసం నాన్న నన్ను చూసి నవ్వను కూడా లేదు అని. ఆ ఒక్క పేజీ నాన్న గుండెల్లో ఎక్కడో తెలియని నొప్పిగా మారిపోయింది. నాకు తెలియకుండానే నా కొడుకుని ఇంత బాధ పెడుతున్నానా అని ఆ మనసులోని బాధ తన కళ్ళల్లో నీరుగా మారింది. అతని చేతులు వణికిపోయాయి. నోట్బుక్ చివరి పేజీ ఎత్తి చూశాడు. అక్కడ రాసిన మాటలు చిన్నగా కానీ గుండె బరువెక్కించేలా ఉన్నాయి. నాన్న, నువ్వు రోజంతా బిజీ ఉంటావు కదా, అయినా పర్వాలేదు, రోజులో ఒక్కసారైనా నాతో మాట్లాడితే చాలు, నన్ను చూసి నవ్వితే చాలు అని రాసుకున్నాడంట. ఇది చదివిన ఆ నాన్నకి కళ్ళల్లో నీళ్ళు చేరాయి. చిన్నగా నవ్వుతూ గుండె నిండా బాధతో అన్వేష్ తలను ముద్దు పెట్టుకున్నాడు. కళ్ళు తుడుచుకొని నాన్న ఇలా అనుకున్నాడంట, నేను ఎప్పుడూ నీ సౌకర్యాలు, మంచి భవిష్యత్తు ఇవ్వాలనే నేను ఇచ్చే నీ రేపటి భవిష్యత్తు కోసం ఉండాల్సిన ఈ రోజు నీతో టైం స్పెండ్ చేయాలని తెలుసుకోలేకపోయానని సారీ ఫీల్ అయ్యాడంట. మరుసటి రోజు ఉదయం అన్వేష్ లేచేలోపే నాన్న నోట్బుక్లో మొదటి పేజీలో ఇలా రాశాడంట, ఇకపై నాన్నతో గడిపిన సమయం రోజుకో పేజీ నింపాలి అని. ఆ రోజు నుంచి ఇద్దరి జీవితాల్లో మారింది ఒక విషయమే, సమయం కాదు, ఒకరి కోసం ఎదురు చూసే హృదయం. బిజీగా ఉండటం తప్పు కాదు, కానీ మనల్ని ప్రేమించిన వాళ్ళని చూడకపోవడం, వాళ్ళని ఒంటరిగా ఉండేలా ఫీల్ చేయడం చాలా తప్పు. So let's spend time with our loved ones. మరిన్ని ఇలాంటి స్టోరీస్ కోసం do like, share and subscribe to Chinnari Prapancham with Divya.